Welcome to praja pilupu news. Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని గజ్వేల్ పట్టణంలోని అయ్యప్ప దేవాలయంలో ఎదురుగా యునైటెడ్ సోల్స్ ఫుట్వేర్ షాప్ proprietor Ashraf ఆధ్వర్యంలో ఏర్పాటు ప్రారంభించిన కార్యక్రమానికి గజ్వేల్ టీఆర్ఎస్ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై యునైటెడ్ సోల్స్ ఫుట్వేర్ షాప్ ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గజ్వేల్ పట్టణంలోని అయ్యప్ప టెంపుల్ ఎదురుగా యునైటెడ్ సోల్స్ ఫుట్వేర్ షాపు అష్రఫ్ ప్రొప్రైటర్ ఆధ్వర్యంలో ప్రారంభించబడిందన్నారు. ఫుట్వేర్ విద్యార్థులకు కానీ, యువతకు కానీ, వృద్ధులకు కానీ సరసమైన ధరలకు నాణ్యమైన చెప్పులు దొరుకుతాయని తెలిపారు. వాకింగ్ షూ కానీ, కంఫర్ట్ షూ కానీ, లేటెస్ట్ న్యూ మోడల్ చెప్పులు ఉన్నాయని అన్నారు. వ్యాపార రంగంలో అభివృద్ధి చెందాలని, స్వయం కృషితో ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కనకయ్య, తుమ్మ నర్సయ్య, పిఎసిఎస్ డైరెక్టర్ మల్లేష్ గౌడ్, మన్నె వెంకట్, రమేష్, ఉపేందర్ గౌడ్, హరికృష్ణ, ఇషాయ్ బాయ్, మజార్ షాతుల్, వేణు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి చూడాలి ఒకసారి. రైట్.
యునైటెడ్ సోల్స్ అంటే చెప్పులకు సంబంధించి, యూత్కు సంబంధించి వాకింగ్ షూ కానీ, కంఫర్ట్ షూ కానీ, స్లిప్పర్స్ కానీ, చెప్పులు అవన్నీ రకాలుగా అంటే లేటెస్ట్ మోడల్లో కంపెనీకి సంబంధించినటువంటి ఎంఆర్పిఎస్ రేట్లకి ఇవ్వడానికి ఒక యువకుడు ముందుకు వచ్చి, అశ్వత్ ముందుకు వచ్చి మరి పెద్ద ఎత్తున ఇలా షాప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి నేను విద్యార్థులకు కానీ, యువకులకు కానీ, అందరు కూడా, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు కూడా కంఫర్ట్ షూస్ కానీ, స్లిప్పర్స్ కానీ అందుబాటులో ఉన్నాయి. సరసమైనటువంటి ధరలకు ఉన్నాయి. క్వాలిటీకి సంబంధించిన కానీ మంచి బ్రాండెడ్ షూస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి దయచేసి యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ పర్చేజ్ చేసి మన్నికకు సంబంధించినటువంటి షూస్ని పర్చేజ్ చేయాలని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.